హలో అండి అందరికీ, welcome back to crazy kitchen vlogs. పాలు విరిగిపోతే palakova ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ పాలు విరిగిపోయాయి కదండి, విరిగిపోయిన దాంట్లో ఇంకొంచెం ఇంకా ఏమన్నా పాల శాతం ఉంటే విరిగిపోవడానికి ఒక రెండు స్పూన్లు వెనిగర్ వేసుకొని ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వాటర్ కలిపేసేసుకొని చక్కగా దాంట్లో ఇంకా ఇంకా ఏమన్నా పాల శాతం ఉంటే వచ్చేస్తుంది. అందుకని ఆ వెనిగర్ కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా తిప్పుతూ ఉంటే మొత్తము మనకి వచ్చేసింది అని అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పటిదాకా ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు పొయ్యి మీద అలా తిప్పుతూ ఉండాలి. చూసారా, చక్కగా మొత్తం అంతా ఇరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్ చేసి కట్టేసేద్దాము. స్టవ్ కట్టేసిన తర్వాత వడపోసేసుకోవాలి. స్ట్రైన్ చేసేసుకుంటే మొత్తం మనకి పన్నీర్ అంతా దిగిపోతుంది. ఈ పన్నీర్ని కూడా మనం వేస్ట్ చేసుకోకుండా చపాతీల్లో అలాంటప్పుడు కలిపేటప్పుడు యూజ్ చేసేసుకోవచ్చండి. ఒక బాటిల్లో వేసుకొని మనము చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చపాతీ పిండిలో కలుపుకుంటే చాలా బాగుంటుంది, దాన్ని కూడా పాడు చేయనవసరం లేదు. వెనిగర్ కలిపాం కాబట్టి ఆ పులుపుదనం అనేది ఏమీ రాకుండా మనము రెండు మూడు సార్లు ఐస్ వాటర్ పెట్టి కడిగేసుకోవాలి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేసిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మనం పంచదార వేసుకోవాలి కదా స్వీట్నెస్ కోసము, దానికోసము పంచదార వేసుకోవాలి. ఆ పంచదార మనకి దానికి ఎంత పడుతుంది అనేది చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు స్పూన్ల ఆ విధంగా వేసాను. గ్లాస్లో అయితే తీసుకున్నాను కానీ ఒక ఐదు స్పూన్లు ఆ విధంగా వేసానండి. అది కొంచెం దగ్గరికి వాటర్ వాటర్గా వచ్చేస్తుంది కదా, దాని దగ్గరికి వచ్చేదాకా మనము కలుపుకుంటూ నిదానంగా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. వాటర్ అంతా మనకి పంచదారకి పాకంలాగా వచ్చేస్తుందండి. అది కొంచెం వాటర్ రిలీజ్ అయ్యి అదంతా దగ్గరకు వచ్చే వరకు నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ చేసుకోవాలి. లేకపోతే అడుగంటిపోతుందండి. అడుగంటకుండా మాడకుండా మనము చక్కగా చేసుకోవాలి. పంచదార దగ్గరకు వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి.
మరీ మరీ పూర్తిగా ఇంకిపోకుండా కొంచెం కొంచెం ఉన్నట్టు ఉన్నట్టు ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను చూపిస్తాను ఏ స్టేజ్లో అది చూసారండి, ఆ విధంగా ఉంది కదా. ఆ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేసుకుంటే మొత్తము మనకి వాటర్ ఉన్నది కూడా లాగేస్తుంది. చక్కగా మిక్సీ వేసేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకొని కోవాలు లాగా చుట్టేసుకోవటమేనండి. కొంచెం మన చేతికి నెయ్యి రాసుకొని చల్లారేదాకా పక్కన పెట్టేస్తే ఆ విధంగా గడ్డలాగా వచ్చేస్తుందండి మనకి. నెమ్మదిగా కోవాల్లాగా చుట్టేసుకోవటమే. నేను హాఫ్ లీటర్ పాలే తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు విరిగిపోయి విరిగిపోయినవి అంతే అయింది కోవా. కోవాలు వచ్చి ఒక ఇరవై దాకా అయ్యాయండి. చిన్న చిన్నగా చుట్టుకుంటే ఒక ఇరవై దాకా అవుతాయి. దానికి డెకరేషన్గా జీడిపప్పుల్ని పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇరిగిపోకుండా ఇరిగిపోయేదాకా చూడకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.